ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాదేవి సమేత శ్రీ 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 అడవిలింగేశ్వర స్వామి శ్రీ మహాక్షేత్రము. పరమశివుడే శివలింగ రూపముగా ఆవిర్భవించినటువంటి మహాశివలింగం శ్రీ మహాక్షేత్రము. ఈ యొక్క క్షేత్ర వైభవము ఇలా కైలాసము వంటిది. కైలాసవాసులందరూ ప్రత్యక్షంగా ప్రకృతి నందు ఆవిర్భవించి శ్రీ మహాగణపతి మూషిక వాహనులు, శ్రీ మహాదేవుడు, శ్రీ మహానాగేంద్ర స్వామి పడగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు ప్రత్యక్షంగా ఆవిర్భవించి ఉన్నారు. ఈ యొక్క క్షేత్రము వీక్షించుటకు జనులు రావట్లేదు లేదా అంతగా అభివృద్ధి చెందలేదు. వీటి గురించి మాట్లాడాలి అంటే స్వామివారు ప్రత్యక్షంగా ప్రకృతి నందు స్వయంగా ఆవిర్భవించినటువంటి స్వామివారిని సేవించుకోవడానికి, భజించుకోవడానికి మరియు పూజించడానికి ఎంతమంది కావాలి భక్తులు? ఈ శ్రీ మహాక్షేత్రానికి అత్యధికంగా భక్తులు రారు. అత్యధికంగా కాదు, కనీసమైన భక్తులు కూడా రారు. ఈ శ్రీ మహాక్షేత్రానికి దర్శనానికి రావాలి అంటే ఈ యొక్క మనుష్య జన్మనందు వాళ్ళకంటూ శ్రీ మహాక్షేత్ర దైవ దర్శన, ప్రకృతి నందు ఆవిర్భవించినటువంటి శ్రీ మహాగణపతి వారి దర్శనం వ్రాసి ఉండాలి. వారి జన్మనందు ఆ యొక్క మహత్కార్యము వారి జన్మనందు వ్రాసి ఉండాలి. దర్శించిన వారికి ఎన్నో అద్భుతమైన మహాద్భుతమైన దర్శనాలు వీక్షిస్తున్నారు. శ్రీ మహాక్షేత్రమునందు గంగాజలాభిషేకం మహోన్నతమైనది, చాలా శ్రేష్టమైనది. మరలా తెలియజేయుచున్నాము, శ్రీ మహాక్షేత్రమునందు ప్రశాంతంగా శ్రీ మహాదేవుడు ధ్యాన రూపంలో మనకి దర్శనమిస్తారు. గంగాజలం తీసుకువచ్చి గంగాజల అభిషేకం చేసిన వారికి కనులు తెరిచి తిలకేశ్వరునిగా దర్శనమిస్తారు.